అబ్బా, prawns biryani ఎంత తిన్నా ఇంకా తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది గాయ్స్. అస్సలు ఇట్లా ట్రై చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు. ఆనియన్స్ని ఇట్లా చూపిస్తున్నట్టు సన్నగా ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక 10 మిర్చీస్ వరకు తీసుకొని, 8 to 10 mirchis తీసుకోండి. ఇట్లా సన్నగా మధ్యలో కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక క్యారెట్ తీసుకొని దాన్ని కూడా ఇట్లా మంచిగా క్లీన్ చేసేసుకొని రౌండ్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక 2 టొమాటోస్ తీసుకుని సన్నగా కట్ చేసుకోండి దాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇంకా నాన్ వెజ్ అంటే వేరే వెజిటేబుల్స్ వాడితే అంత టేస్ట్ ఉండదు. ఈ 2 వేసుకుంటే చాలు, క్యారెట్ ఇంకా టొమాటో సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకోండి కొంచెం. నెక్స్ట్ పుదీనాని కూడా సన్నగా మంచిగా కట్ చేసుకోండి. పుదీనా కొంచెం అనుకున్న దానికన్నా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది గాయ్స్. అయితే ఇప్పుడు అల్లం ముక్కని తీసుకొని దాన్ని అట్లా సన్నగా పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ అల్లం ముక్కలు ఒక 20 వరకు గార్లిక్ని వేసుకోండి. ఒక 3 to 4 మిర్చీస్ని, ఒక టొమాటోని వేసుకోండి. కొంచెం పుదీనా ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని మంచిగా పేస్ట్ చేసుకోండి గాయ్స్. ఇప్పుడు ప్రాన్స్ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసి ఇప్పుడు లవంగాలు, ఇలాచి, చెక్క వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా వేయండి గాయ్స్. పుదీనా వేసిన తర్వాత నేను ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నా. హాఫ్ కేజీ ప్రాన్స్ వేసి దానిలో కొంచెం రాక్ సాల్ట్, ఇంకొంచెం పసుపు యాడ్ చేసి మంచిగా కలుపుకొని ఉంచుకోవాలి గాయ్స్. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని హాఫ్ ఆఫ్ the add చేయండి గైస్ ఈ ప్రాన్స్ కర్రీలో. మిగిలిన హాఫ్ నెక్స్ట్ బిర్యానీలో యాడ్ చేద్దాం, అది పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ పెరుగుని యాడ్ చేయండి. పెరుగు వేసినా వేయకపోయినా పర్లేదు గైస్. నేను ఇప్పుడు నెక్స్ట్ కొంచెం కారం వేసుకొని దగ్గరగా అయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని దాంట్లో మిర్చీస్ని యాడ్ చేసి కొత్తిమీర, పుదీనా వేసుకొని నెక్స్ట్ ఇప్పుడు దానిలో కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం కసూరి మేతి వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కుక్ చేసుకోండి. ఈ ప్రాన్స్ కర్రీ అయితే అయిపోతుంది గైస్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక పెద్ద డిష్ పెట్టుకొని అది దానిలో గీ వేసుకోండి గైస్. ఆయిల్ కన్నా బెటర్ గీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. గీ వేసి ఈ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ యాడ్ చేయండి. జీడిపప్పులు కూడా యాడ్ చేయండి.
వేసిన తర్వాత అవి మంచిగా కొంచెం ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదా మనం ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ని యాడ్ చేయండి. టొమాటోస్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు క్యారెట్స్ని యాడ్ చేసుకోండి. క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు క్యారెట్స్ వేసిన తర్వాత దీనిలో కొంచెం రాక్ సాల్ట్ని వేయండి. రాక్ సాల్ట్ ఇంకా నెక్స్ట్ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని మంచిగా ఫ్రై చేయండి గాయ్స్. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం దాంట్లో కొద్దిగా గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, ఇంకా కొద్దిగా బిర్యానీ మసాలా, ఇంకొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకొని ఇప్పుడు ముందుగా చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ paste half of the paste prawns కర్రీలో వేసాం కదా, ఈ రిమైనింగ్ హాఫ్ పేస్ట్ని దీనిలో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకోండి. గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసి మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కసూరి మేతి ఇంకొంచెం యాడ్ చేయండి. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత నేను 3 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ని ముందుగా క్లీన్ చేసుకొని నేను నానబెట్టుకున్నాను గైస్ 1 అవర్. దాన్ని ఇప్పుడు ఈ రైస్ని దీనిలోకి యాడ్ చేసి మంచిగా కలపండి. మొత్తం అట్లా కలిపిన తర్వాత ఒక కప్కి 1.5 కప్ వాటర్ని అయితే మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. నేను 3 కప్స్ తీసుకున్నా కదా రైస్ని, సో నేను 4.5 కప్స్ వాటర్ని అయితే యాడ్ చేయడం జరిగింది. ఆ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం గీని యాడ్ చేయండి. నెక్స్ట్ కొద్దిగా కసూరి మెతి కూడా వేసేసి పైన ప్లేట్ పెట్టేసి దానిపైన కొద్దిగా వెయిట్ ఉన్నది ఏమన్నా పెట్టేయండి గాయ్స్. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే 90% ఆఫ్ బిర్యానీ అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ ఆఫ్ the రైస్ని తీసేసి ఒక వేరే ప్లేట్లో తీసుకొని ఇప్పుడు ముందుగా మనం కుక్ చేసుకున్న ప్రాన్స్ కర్రీ అయితే ఉంది కదా, దాన్ని అట్లా దానిపైన పెట్టేసి మొత్తం అట్లా స్ప్రెడ్ చేయండి గాయ్స్. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం తీసిన రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని కూడా మళ్ళీ దీనిలో వేసేసి ఇప్పుడు దానిపైన రిమైనింగ్ కర్రీని పెట్టేసి అట్లా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసి దాన్ని మంచిగా ఒక కుక్ అవ్వనివ్వండి గాయ్స్. కుక్ అయితే ఇప్పుడు మనకి వేడి వేడి prawns biryani అయితే రెడీ అయిపోతుంది. దీన్ని రైతాతో సర్వ్ చేసుకొని తింటే, పక్కన ఆనియన్స్ పెట్టుకొని లెమన్ పెట్టుకొని తింటుంటే అస్సలు తిన్న కొద్దీ ఇంకా తినాలి తినాలి అనిపిస్తూనే ఉంటుంది గైస్. ఖచ్చితంగా ట్రై చేయండి.